నా పేరు అశోక్, మా అమ్మ పేరు ఉష. మేము శుక్రవారం రాత్రి మాకు ఉన్నట్టుండి అమ్మగారికి పెయిన్ వస్తే, ఛాతీలో పెయిన్ వస్తే గుంతకల్లో ఉన్న జయవర్ధన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత సారు ఈసీజీ చేయడం జరిగింది. ఈసీజీ అబ్నార్మల్ ఉండడం వల్ల సారు ఇక్కడ అనంతపూర్ సవేరా సవేరా హాస్పిటల్లో సార్ ప్రదీప్ కృష్ణ సార్ ఉంటారు, ఆయనకు రెఫర్ చేశారు. సో ఇక్కడికి వచ్చాము, ఎమర్జెన్సీ వార్డుకి వచ్చాము. రాగానే రాగానే జాయిన్ చేసుకున్నారు. జాయిన్ చేసుకోవడం జాయిన్ చేసిన తర్వాత టెస్ట్లు అన్నీ చేసేసారండి. టెస్ట్లు అన్నీ చేసేసిన తర్వాత ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మాకు యాంజియోగ్రామ్ చేశారండి. యాంజియోగ్రాఫ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే ఒక బ్లాక్ ఉందని తెలిసింది యాంజియోగ్రఫీ. సో దానికి నెక్స్ట్ డే మాకు స్టంట్ వేశారండి. సర్జరీ స్టంట్ సర్జరీ చేశారు.